Macherla పట్టణంలో వడ్డెర ఓబన్న విగ్రహ ఏర్పాటుకు సహకరించాలని కోరుతూ మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ చైర్మన్ పోలూరి నరసింహారావును కలిసిన పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు దుర్గారావు, వడ్డెర ఓబన్న విగ్రహ కమిటీ సభ్యులు వడ్డెర ఓబన్న విగ్రహ ఏర్పాటుకు తన వంతు సహకారం అందిస్తానని తెలియజేసిన మున్సిపల్ చైర్మన్ పోలూరి నరసింహారావు. ఈ కార్యక్రమంలో వడ్డెర ఓబన్న విగ్రహ కమిటీ సభ్యులు, వడ్డెర సంఘం నాయకులు పాల్గొన్నారు.
దండే ముందు.
దండ. శంకర్రావు, నువ్వు కూడా దగ్గర కొంచెం ఖాళీ అన్న.
అవసరం సార్.
పర్లేదు సార్, మర్యాద పూర్వకంగా
మళ్ళా అందరూ ఒకటే మనం.
రమేష్ గారు, మన వడేరాజు అదే వడ్డే ఓబన్న ఇక్కడ కమిటీ వాళ్ళు కలిసినట్టు.
వడ్డెర ఓబన్న కమిటీ ఏర్పాటు చేసుకొని నన్ను చైర్మన్గా చేశారు. మిగతా వాళ్ళందరూ సభ్యులు ఉన్నారు. మన పోయినసారి మన ఎమ్మెల్యే గారు సంతకం పెడితే ఇచ్చాము, మెమోరాండం ఇచ్చాము. మళ్ళీ మీకు కూడా చైర్మన్గా మా బాధ్యత, మాకు మీరు
ఓకే, సహకరిస్తాం.
సహకరిస్తారు. నా నమ్మకం మాకు కూడా ఉంది.
మా చేతిలో అవునా?
పెట్టేది.
మన మున్సిపల్ ఆఫీస్కి వచ్చే దారిలో సార్.
మనకి ఈ సెంటర్ అయితేనే మాది.
మనది.
కాదు కాదు, ఇక్కడ మనది కాదు, అక్కడ వరకు మాది.
ఆయన చైర్మన్ కాబట్టి
పుట్టి పెరిగింది ఇక్కడ నేను.
పుట్టి పెరిగింది ఇక్కడ. ఇందాక చెప్పారు చిన్నప్పుడు నాకు తెలుసు అవును అంటూ.